ఆత్మీయులందరికీ నమస్సులు. శ్రీమాత్రే నమః. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అతి సమీపంలో ఉన్నాయి. ఈ నెల 22వ తారీఖు నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు శ్రీ దుర్గా శరన్నవరాత్రి ఉత్సవాలను వైభవంగా జరపాలని బ్రహ్మశ్రీ నారాయణం చక్రవర్తి గారు సంకల్పించారు. అల్కాపురిలో శ్రీ విద్యా శక్తిపీఠం నందు రోజొక్క తీరులో అమ్మవారిని వివిధ అవతారాలలో పూజిస్తూ అమ్మవారిని ఆరాధించే, ధ్యానించే అవకాశాన్ని మనందరికీ కల్పిస్తున్నారు బ్రహ్మశ్రీ నారాయణం చక్రవర్తి గారు. నిజంగా అమ్మవారు ఆ బ్రహ్మ కీట జనని, మనందరికీ కన్న తల్లి. అమ్మ అంటే చాలు ఆపదలు దూరం అయిపోతాయి. ఎందుకంటే ఆమె భవానీ భావనాగమ్య. మన మనస్సును పరిపూర్ణంగా గ్రహించగల శక్తి అమ్మవారిది. అందుకే త్రికరణ శుద్ధి చేత ఈ చక్కటి నవరాత్రులను నారాయణ చక్రవర్తి గారు వారి ప్రాంగణంలో చేస్తున్న ఈ నవరాత్రి ఉత్సవాలను మనం అందరం కూడా ఒక సువర్ణ అవకాశంగా గ్రహించి అందరం కూడా అమ్మను పూజించి అఖండమైన అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదామని తెలియజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు. మీ శివప్రసాద శాస్త్రి.